మేము ముఖ్యంగా మన ఆటో స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే ఆటో డ్రైవర్లు కానీ, స్కూల్స్ కానీ, పేరెంట్స్ కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలకి ఓవర్లోడ్ అయితే ఎక్కించమాకండి. అది ఓవర్లోడ్ చేసినప్పుడు కూడా మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. చిన్నపిల్లలు అయితే ఆరుగురు మించి తీసుకెళ్ళడానికి లేదు. రెండోది, ర్యాష్ డ్రైవింగ్ కానీ, రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసినా, ఓవర్లోడ్ చేసినా సరే అయితే కఠిన చర్యలు తీసుకుంటామండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక డ్రైవ్ అయితే జరుగుతుంది. గతంలో కూడా మన తేతల్లో జరిగిన ఇన్సిడెంట్ మేము పరిశీలిస్తే ఆ డ్రైవర్కి లైసెన్స్ లేకపోవడంతో ఆ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. అది మేము కోరేది ఏమిటంటే, పిల్లల్ని పంపించేటప్పుడు తల్లిదండ్రులు కూడా కొంచెం బాధ్యతగా చూడాలంటే, ఆ వచ్చే డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా, వాహనాలకి రికార్డు ఉన్నాయా లేదా అని చెప్పి మీరు పరిశీలించండి. ఒకవేళ మీకు అవకాశం లేదంటే ఆ నెంబర్లు ఇస్తే మేమైనా మేము పరిశీలిస్తామండి. ముందు పిల్లలు ఏమైనా గతంలో మన దగ్గర జరిగిన ప్రమాదాల్లో ఏ మరణాలు సంభవించలేదు కనుక అదృష్టం అండి. ఏదైనా సంభవించుంటే తిరిగి తీసుకురాలేము మనం. దీంట్లో పిల్లలు మా బాధ్యత, పోలీసు వారి బాధ్యతతో పాటు తల్లిదండ్రులు కూడా ఏ విధమైన డౌట్ ఉన్నా సరే, ఏ విధమైన స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా వారికి ఏ విధమైన సహకారం కావాలో మా దగ్గర నుంచి ఇస్తాము. మేమైతే కఠిన చర్యలు అయితే తీసుకుంటామండి. నిన్న కూడా కలెక్టర్ మేడం గారు ఈ రోడ్డు ప్రమాదాల మీద మీటింగ్ పెట్టి జిల్లా ఎస్పీ గారిని, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారిని పిలిచి చాలా కఠినంగా వ్యవహరించమని చెప్పడం జరిగిందండి. అది మేము కోరేది ఏమిటంటే, అందరినీ పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు వాహనం యొక్క రికార్డ్స్ మీకు డౌట్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మేము కూడా వాహనాలు పరిశీలించి రికార్డ్స్ బాగున్నాయా లేదా చూసి చెప్తామండి. ఏ విధమైన రికార్డ్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, ఫిట్నెస్ లేకపోయినా, మా పర్మిట్ లేకపోయినా, డ్రైవర్కి లైసెన్స్ లేకపోయినా వాహనం అయితే తిరగడానికి లేదండి. రేపు నుంచి స్పెషల్ డ్రైవ్లు కూడా చేస్తాం. అలాగే స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పిల్లలు మీ దగ్గర ఎక్కుతున్నారు కనుక ఓవర్లోడ్ ఎక్కించకుండా చూడండి. ఒకవేళ మీకేమన్నా సహకారం కావాలన్నా మా తరఫున మేము ఇస్తామండి. రేపు నుంచే, ఈ రోజు నుంచే మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి రికార్డులు లేని ఆటోలు కానీ, స్కూల్ బస్సులు కానీ మేము చర్యలు తీసుకుంటాం. అలాగే స్కూల్ బస్సులకు సంబంధించి మనకి రాష్ట్ర కమిషనర్ వారి నుంచి ఒక స్పెషల్ నోటీస్ అయితే వచ్చిందండి. అది మన తణుకు ఏరియా స్కూల్ మేనేజ్మెంట్ అన్ని పంపించడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే చేసుకోమన్నా, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కానీ, ఎమర్జెన్సీ డోర్లు కానీ, ఫస్ట్ ఎయిడ్ కిట్లు కానీ పెట్టుకోమని చెప్పి నోటీసులు పంపించడం జరిగిందండి. ఇప్పుడు ఈ వారం అంతా వారికి ఏమైనా లోటుపాట్లు ఉంటే సరి చేసుకోమని మేము వారికి టైం ఇచ్చాము. సోమవారం నుంచి అయితే స్పెషల్ డ్రైవ్లు అయితే జరుగుతుందండి.